विश्राम। परेड सावधान।
Parade salute.
Punjab Sindhu Gujarat Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal జలధి మాహి, గాయే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ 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 హే.
Parade salute down.
Bharat माता की।
పీరుబాయి మేడం గారికి, పద్మ మేడం గారికి, మరి అందరి సిబ్బందికి, మరి పత్రికా విలేకరులందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా 15 ఆగస్టు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మీకు అందరు తెలుసు కనుక, ఇప్పుడు ఇంతకుముందు మన దేశాన్ని, భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించింది కనుక, వారు చేసేటువంటి అఘాయిత్యాలు, వారు చేసేటువంటి దౌర్జన్యాలు భరించలేక మన భారతదేశ నాయకులు బ్రిటిష్ వారిపై పోరాటం చేసి చివరికి మన దేశాన్ని మనకు తెప్పించారు. దానికి చిహ్నంగా అది ఎప్పుడంటే 15 ఆగస్టు 1947 సంవత్సరం మనకు స్వతంత్రం వచ్చింది కనుక దానికి చిహ్నంగా అది గుర్తుగా మనము భారతీయ జెండాను మనం ఆవిష్కారంగా చేసుకుంటాము. ఇది మనం ఒక స్మృతి అన్నట్లు జ్ఞాపకం చేసుకుంటాం. ప్రతి పండుగను మనం చేసుకుంటాం, అందరు తెలుసు. దసరా చేసుకుంటాము, దీపావళి, ఇట్లాంటి కొత్త కొత్త పండుగ ఎన్నో మనం చేసుకుంటాం. తెలిసినా కానీ మనం చేసుకుంటాం, ఎందుకంటే స్మృతి అన్నట్లు. గతంలో జరిగినటువంటి విషయాలన్నీ మనం ఒక స్మృతి పూర్తిగా మనం చేసుకుంటాం. కానీ అదేవిధంగా ఇది కూడా మనం ప్రతి జాతీయ జెండాగా ఒక పండుగగా మనకు జరిగినటువంటి అన్యాయాలను మనకు 15 ఆగస్టు మనకు స్వేచ్ఛగా వచ్చింది కనుక దానికి ఎప్పుడు స్మరించుకుంటూ ఈ జెండా ఆవిష్కారాన్ని మనం భారతదేశం అంతటా ఈ 15 ఆగస్టు నాడు చేసుకుంటాం. ఇది మీకు తెలిసిన విషయమే. ఇక మన పోలీస్ డ్యూటీలు అయితే తెలుసు, చాలా మార్పులు వచ్చినాయి, వినూత్నమైనటువంటి మార్పులు వచ్చాయి. గతంలో ఉన్న పోలీసులు ఇప్పటికీ చాలా తేడా ఉంది. గతంలో ఇవన్నీ వీడియో కాన్ఫరెన్స్ కానీ, 100 డయల్స్ కానీ ఇవన్నీ లేకుండా ఇప్పుడు కొత్త కొత్త వచ్చేసినా కనుక భారం చాలా మట్టుకు పోలీసుల పైన పడింది. అయినా మట్టుకి పోలీసు వారు చాలా సేవ చేస్తున్నారు, ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నారు. మా పనులను, సొంత పనులను, సొంత కష్టాలను కూడా పక్కన పెట్టి ప్రజాసేవనే ధ్యేయంగా భావించుకొని ఎప్పుడు 100 డయల్ వచ్చినా కానీ సిబ్బంది రెడీగా ఉండి అక్కడికి పోయి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి వారికి సేవ చేస్తున్నారు కనుక ఇది ప్రజలు అందరూ మమ్మల్ని అర్థం చేసుకుని అభినందించాలని కోరుచున్నాము. ఇటువంటి అవకాశం మాకు వచ్చినందుకు ఇది సేవాభావంగా మేము గుర్తించి మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక ఇది అందరూ పత్రికా వేది కూడా గమనించి మమ్మల్ని మంచిగా రాయాలని కోరుకుంటున్నాం.